ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకున్న పేద మధ్యతరగతి రోగులకు ముఖ్యమంత్రి సహాయనిధి ఆర్థిక సహాయం చెక్కుల్ని మాజీ మంత్రి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఘాటు విమర్శలు చేశారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో బుధవారం సాయంత్రం ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకున్న 13 మంది రోగుల కుటుంబ సభ్యులకు 8,41,769 ముఖ్యమంత్రి సహాయనిధి ఆర్థిక సహాయం చెక్కుల్ని ఆయన పంపిణీ చేశారు. అక్కడే మీడియాతో మాట్లాడారు. పంటలు నష్టపోయిన రైతుల పరామర్శ పేరుతో రైతుల పక్షాన జగన్ మొసలి కన్నీరు కారుస్తున్నారని ఎద్దేవా చేశారు. గత వైసీపీ పాలనలో రైతుల్ని నిర్వీర్యం చేసిన ఘనత జగన్కే చెల్లిందని, అధికారంలో ఉండగా రైతులను పట్టించుకోకుండా ఇప్పుడు పగటి వేషాలు వేస్తే ప్రజలు మర్చిపోరని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, tenali కొల్లిపర మండలాల పార్టీ అధ్యక్షులు నల్లబోయిన నాగేశ్వరరావు, చిన్న కోటిరెడ్డి, పార్టీ నాయకులు కోట కేసన కోటేశ్వరరావు, వసంతం అశోక్, జొన్నాదుల మహేష్, అక్కిచెట్టి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు ఈ సంవత్సరన్నర కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆరోగ్యశ్రీ కింద రాని వారందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున దాదాపు ఇప్పటికే 80-90 లక్షల రూపాయలు ఎంతోమంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారికి ఆరోగ్య నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించడం ద్వారా వారందరూ కూడా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవటానికి ఉపయోగపడటం అనేది చాలా సంతోషం. వైద్యం విషయంలో కానీ ఆరోగ్యం విషయంలో కానీ ఈ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవ్వటమే కాకుండా ఎన్నో వ్యాధుల్ని, గతంలో లేనటువంటి వ్యాధుల్ని ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావటమే కాకుండా రాని వ్యాధులు ఏదైనా ఉంటే వాటి నివారణకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎంతో మందికి సహాయం చేయటం అనేది చాలా ఆనందదాయకంగా కూటమి నాయకత్వాన్ని అందరికి కూడా ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.